హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. నేను ఇవాల్టి వీడియోలో నిమ్మకాయ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నానండి. అలాగే మనకి సమ్మర్ అయితే వచ్చేస్తుంది కదండి. సమ్మర్ అంటే గుర్తొచ్చేది పచ్చళ్ళు. ఈ సమ్మర్కి నేను ఈ నిమ్మకాయ పచ్చడితో అయితే స్టార్ట్ చేసేసానండి. యాక్చువల్గా నాకు ఈ నిమ్మకాయలు మా అపార్ట్మెంట్లో ఒక ఆవిడ 16 ఫలాల నోము అయితే చేసుకున్నారండి. అందులో భాగంగా నాకు ఈ నిమ్మపళ్ళు అయితే ఇచ్చారనమాట. చాలా చాలా బాగున్నాయి. అందుకని చెప్పి నిమ్మకాయ పచ్చడి అయితే చేసుకున్నానండి. ఇలా ముందుగా మనం నిమ్మకాయలన్నింటిని శుభ్రంగా కడిగేసుకుని ఇట్లా నిలువుగా అయితే కట్ చేసుకోవాలండి. 4 చెక్కలుగా అయితే నేను ఇక్కడ కట్ చేస్తున్నాను. అలాగే ఎట్లాంటి తడి లేకుండా మనం ఇవన్నీ కట్ చేసుకోవాలన్నమాట. శుభ్రంగా వీటన్నిటిని కూడా నేను ఒక ప్లాస్టిక్ డబ్బాలో అయితే పెడుతున్నానండి. ఎందుకంటే స్టీల్ దాంట్లో మనకు పెడితే చిన్న చిన్న బెజ్జాల్లాగా పడిపోతాయి. మొత్తం 16 నిమ్మకాయలు కదండి. నేను ఇందులో ఒక 12 నిమ్మకాయలను అయితే ఇట్లా కట్ చేసి పెట్టుకున్నానండి. మిగతా వాటన్నిటిని కూడా ఇలా పిండేస్తున్నానండి. సో ఈ 4 నిమ్మకాయలని ఇలా రసంలాగా పిండేసుకోవాలి వాటి చెక్కల మీదనే. సో ఇప్పుడు మనం ఈ 16 నిమ్మకాయలకి కూడా మనం ఒక గ్లాస్, అలాగే ఈ గ్లాస్లో ఒక హాఫ్ గ్లాస్ సాల్ట్ అయితే తీసుకున్నానండి. ఈ ఉప్పు అంతటినీ కూడా మనం ఈ నిమ్మకాయ చెక్కల మీద అయితే వేసేసుకోవాలన్నమాట. ఇదంతా కూడా మనం స్పూన్తోనో లేదా చేత్తోనో కలపకుండా శుభ్రంగా ఇలాగా పైనుండి కిందకి కలిసేలాగా ఆ డబ్బాలోనే కలిపేస్తున్నానండి. ఇక్కడ మనం ఇలా ఊపుతూ కలిపేసుకోవాలన్నమాట. వీటన్నిటిని కూడా మనం ఇట్లా ఒక రోజు అట్లా డబ్బాలో ఉంచేసి మరుసటి రోజు ఇట్లా చెక్కలన్నిటిని కూడా ఎండలో పెట్టాలండి. ఎండలో ఒక 2-3 అవర్స్ అయితే సరిపోతుంది. ఇదిగోండి, ఇట్లా మొత్తం జ్యూస్ అంతా తీసేసి వాటిలో చెక్కలను అయితే మనం ఇలా ఎండలో పెట్టేస్తున్నాం. వాటిలో గింజలన్నిటిని కూడా వేరు చేసేసుకోండి. ఇప్పుడు ఈ జ్యూస్ అంతటిని మాత్రం ఆ డబ్బాలో ఉంచేసుకుని చెక్కల్ని మాత్రమే మనం ఎండలో పెట్టేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు మనం మిగిలిన నిమ్మరసం అయితే ఉంటుంది కదండి, ఆ నిమ్మరసం అంతటినీ కూడా ఇదిగోండి ఇట్లా మొత్తం గింజలు అవి లేకుండా శుభ్రంగా ఇట్లా వడగొట్టేసుకోవాలన్నమాట. వడగొట్టకల్లా ముందు గింజలన్నింటినీ తీసేసుకుని ఇట్లా నీట్గా పెట్టేసుకుంటే ఇందులో మనం ఒక పెద్ద గరిటెడు, మన కూర గరిటె ఉంటుంది కదండి, దాంతో ఒక గరిటె పావు కారం అయితే వేస్తున్నానండి. మీది ఎక్కువ కారం ఎక్కువ తింటారు అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ అయితే కలుపుకోండి. నేనైతే గరిటెంపావు అయితే మాకు సరిపోతుంది, అందుకని గరిటెంపావే వేస్తున్నా. ఆల్రెడీ మనం సాల్ట్ అయితే స్టార్టింగ్లో కలిపేసాం కాబట్టి ఇప్పుడేం కలపక్కల్లా. అలాగే ఒక స్పూన్ మెంతిపిండి అనమాట. వీటన్నిటిని కూడా మనం ఈ నిమ్మరసంలో కలిపేసుకోవాలండి. ఇదంతా మనం చిన్న చిన్న ఉండలు కూడా లేకుండా శుభ్రంగా అంతా కలిసేలాగా కలిపేస్తున్నానండి నేను ఇక్కడ. చూసారు కదా, మీకు కారం కానీ సాల్ట్ కానీ అడ్జస్ట్ చేసుకోవాలంటే తర్వాత వేసుకోవచ్చు. ఇట్లా మనం మొత్తం అంతటినీ కూడా కలిపేసుకోవాలన్నమాట. ఇది అట్లా కలుపుతుంటేనే నాకు ఆ స్మెల్కి పులుపు వాసన అది తగులుతుంది కదండి, చాలా అసలు కలర్ అది కూడా చాలా బాగుందండి. అలాగే స్మెల్ కూడా అదిరిపోయిందనమాట. అలా ఈ చెక్కలన్నీ కూడా చూసారా, ఎండకి ఎండిపోయినాయి అనమాట. ఒక 2-3 అవర్స్ అయితే నేను పెట్టానండి, అంతే చాలు.
ఇప్పుడు ఈ మనం ఉప్పు కారం అంతా ఇది కారం కలుపుకున్నాం కదా మెంతిపిండిను, ఇందులో మనం ఈ చెక్కలన్నింటినీ కూడా వేసేస్తున్నానండి. మొత్తం కరెక్ట్గా ప్రాసెస్ అవుతుండగానే మా బాబు వచ్చాడనమాట. వాటర్ అయితే కలపకూడదు అన్నాం కదా, ఎక్కడ వేస్తాడా అని టెన్షన్తో అట్లా కలిపేసామన్నమాట. సో ఈ నిమ్మ చెక్కలన్నిటిని కూడా మనం అందులో వేసేసుకుని శుభ్రంగా కలిపేసుకోవాలండి. ఇది ఊరడానికి అయితే మనకి ఒక 2-3 డేస్ పడుతుందండి. కొంచెం ఉప్పు కారం అవి సరిపోయాయా అన్నీ చూసుకొని మనం అలా కలిపేసుకొని ఒక బాక్స్లోకి తీసేసుకుని పెట్టేసుకోవాలండి. ఇట్లా మొత్తం అంతటా అన్ని ముక్కలన్నిటికీ కూడా కలిసేలాగా కలిపేస్తున్నానండి ఇక్కడ నేను. ఇదంతా కలుపుకున్న తర్వాత కలర్ కానీ అలాగే స్మెల్ కానీ ఎంత బాగుందో అసలు చెప్పలేనండి. నిమ్మకాయ పచ్చడి మనకి జ్వరాలు కానీ జలుబులు కానీ ఎప్పుడైనా చేసినప్పుడు ఇట్లా కొంచెం పుల్ల పుల్లగా తినాలనిపిస్తుంది కదా, అలాంటప్పుడు ఈ నిమ్మకాయ పచ్చడి చాలా బాగుంటుందండి. నాకైతే చాలా చాలా ఇష్టం. అలా ఈ సమ్మర్ నేను ఈ నిమ్మకాయ పచ్చడితో అయితే స్టార్ట్ చేశానండి. దీని అంతటినీ కూడా నేను ఒక ప్లాస్టిక్ డబ్బాలో పెట్టేస్తున్నాను. ఈ పచ్చడి అంతటా కూడా మనకి స్టీల్ డబ్బాలో పెట్టుకుంటే బెజ్జాలు పడిపోతాయండి, అందుకని చెప్పేసి నేను మొత్తం అంతటినీ కూడా ఇందులో పెట్టేస్తున్నాను. ఇది ఒక 2-3 డేస్ ఆగిన తర్వాత కొంచెం ముక్క అయితే మెత్తబడుతుందండి. అప్పుడు ఇది మనకి అన్నంలో కలుపుకున్న అలాగే దోశలు రొట్టెలు దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. ఇది ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. అలాగే ఇది వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని అలా కలుపుకుని తింటుంటే చాలా బాగుందండి. ఇది ఒక 2 డేస్ తర్వాత అయితే నేను ట్రై చేశాను. అలాగే ముక్క కూడా మెత్తబడింది. నా ఛానల్ అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.